హలో అండి, నేను Noorjahan. అబ్బాబ్బాబ్బా, నాకైతే ఎంత సంతోషంగా ఉందోనండి. చూసారా, రెడ్ కలర్ అయిపోయినాయి జామకాయలు. ఇంత రెడ్ కలర్ జామ అంటేనే నేను ఒకప్పుడు అసలుకి నమ్మలేదనమాట. రెడ్ కలర్ ఎలా కాస్తాయి అంత చిన్న చిన్న కాయలు, స్ట్రాబెర్రీ జామ అని చెప్తున్నప్పుడు నేను అస్సలు నమ్మలేకపోయాను. ఇప్పుడు మన దగ్గర ఇలా కాయలు కాస్తుంటే ఆ ఆనందం చెప్పనలవి కావట్లేదండి నాకు. చూసారా, పక్షులు తినగా మిగిలినవి అనమాట. ఎన్ని ప తినేసినాయి అంటే ఇలా రెడ్ కలర్ అలా కాగానే ఇలా తినేసినాయి. అరే కొన్ని కాయలన్నా ఉంచుతాయా లేదా అనుకున్నాను, ఇన్ని కాయలు ఉంచినాయి. అసలు గ్రేట్ కదా. నేను మనసులో నాలుగు కాయలన్నా ఉంచండి అమ్మా, రెడ్ కలర్ అయిందాకా ఉంచండి అని అనుకున్నాను అనమాట. అనుకున్న తర్వాత అసలు ఇన్ని కాయలు ఉంచేసినాయండి. అయ్యో అండి, ఇక్కడ తినేసినాయి చూసారా. అయ్యో అండి, ఎన్ని కాయలు ఉన్నాయో, ఎన్ని కాయలు ఉంచినాయి అంటే నేను అసలుకి నమ్మలేకపోతున్నానండి. వెంటనే మీకు వీడియో చేసి పెట్టాలని స్టార్ట్ చేసేసాను వీడియో. అదిగోండి, మీకు ఎక్కడెక్కడ గుత్తులన్నీ చూపిస్తాను. గుత్తులన్నీ చూపించాక హార్వెస్ట్ చేస్తానండి. నాకైతే చాలా హ్యాపీగా ఉందండి ఇన్ని కాయలు చెట్టున. సైజు కూడా మంచి సైజు వచ్చినాయి. అవి తినేసిన కాయలు ఎన్ని ఉన్నాయో చూడండి, ఇంతకంటే ఎక్కువగా ఉన్నాయి. అదిగోండి, గుత్తులు గుత్తులుగా. ఇక్కడ ఈ మొక్క నా దగ్గరికి ఎలా వచ్చింది, ఎవరిచ్చారు అనేది నేను హార్వెస్ట్ చేస్తూ మీకు చెప్తానండి. ఎలా పెంచుతున్నాను. ఇది మూడోసారి అండి మన దగ్గర కాయలు కాయటము. మొక్క కూడా టూ ఇయర్స్ మొక్కే. టూ ఇయర్స్ మొక్క అయినా కూడా బాగా గ్రోత్ వచ్చింది. నేను రీపాట్ చేశానండి. రీపాట్ అంటే ఒక ప్లేస్ నుంచి ఒక ప్లేస్కి దీన్ని కూడా మార్చాను. మార్చిన తర్వాత డిస్టర్బ్ అయిపోద్దేమో అనుకున్నాను, కానీ ఏమీ కాలేదండి, చాలా బాగా పెరిగింది. ఇది మొక్క కూడా మొండి మొక్క. తర్వాత ఇలా రెడ్, అలా రెడ్ కలర్ అయిపోయిన తర్వాత ఎంత టేస్ట్ ఉంటుందోనండి, ఒక డిఫరెంట్ టేస్ట్ తెలుస్తుందన్నమాట. అది పచ్చిగా ఉన్నప్పుడు కొంచెం పుల్ల పుల్లగా ఉంటుందన్నమాట. ఈ రెడ్ కలర్ రాకుండా మనం మెత్తబడినప్పుడు తింటే కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. పుల్ల పుల్లగా ఉన్నా కూడా చాలా మంచి టేస్ట్. ఇది ఈ కలర్ వచ్చిన తర్వాత చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. కానీ ఇవి నర్సరీలో దొరకట్లేదండి ఇప్పుడు మొక్కలు. టూ ఇయర్స్ బ్యాక్ నా ఫ్రెండ్ తీసుకొచ్చి ఇచ్చారు. అక్కడ చూసారా, అక్కడ లోపల కూడా ఉన్నాయి. అయ్యండి, ఇక్కడి నుంచి కోద్దాం. ఇవి రాలి పడిపోయేటట్టే అనిపిస్తున్నాయి నాకైతే. అలా పట్టుకోగానే చేతిలోకి వచ్చేస్తున్నాయి. రెండు పట్టుకుందాం. వావ్, అదిగోండి, ఈ కలర్లో ఈ జామకాయలు కోయటం చాలా హ్యాపీ అనిపిస్తుందండి నాకు. అలా పట్టుకోగానే చేతిలోకి వచ్చేస్తున్నాయండి. ఈ మొక్క ఎవరిచ్చారో తెలుసా? నా ఫ్రెండ్, ఇంతకుముందు కూడా నేను వీడియోలో చెప్పాను, నా ఫ్రెండ్ కమల గారండి. కమల గారు ఏదో సందర్భంలో ఆవిడ ఈ మొక్క తనకి దొరికిందని తను ఒకటి ఉంచుకొని కింద పడిపోతున్నాయి, నాకు ఒకటి పంపించారండి. అప్పుడు నేను ఏంటి ఎర్రగా ఎట్లా ఉంటాయి జామకాయలు, చిన్న చిన్న స్ట్రాబెర్రీ లాగా ఎట్లా ఉంటాయని అనుకున్నాను. సరే పెంచుదామని పెంచాను. పెంచిన తర్వాత స్టార్టింగు ఒక్క ఒక ఐదారు కాయలు నిలబడ్డాయండి. ఆ ఐదారు కాయలు చూసే నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అనమాట. ఇంత చిన్న చిన్న కాయలు ఇంత బాగా ఫాస్ట్గా రెడ్ కలర్ అయిపోయి ఎంతో టేస్టీగా ఉన్నాయి అన్నమాట. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇన్ని కాయలు కాసింది. మధ్యలో అప్పుడప్పుడు నాలుగైదు కాయలు అయితే కాస్తూనే ఉందండి ఈ చెట్టు. తర్వాత నేను ఈ ప్లేస్లోకి పెట్టిన తర్వాత చూడండి ఎంత పెద్ద చెట్టు అయిపోయిందో. అదంతా స్ట్రాబెర్రీ జామే. అంటే అన్నీ కలిసి ఉండేసరికి మీకు తెలుస్తలేదు. కాయలు వచ్చిన తర్వాత నాకు ఇన్ని కొమ్మలు విస్తరించిందా అని నాకు అనిపించింది అనమాట. కాయలు లేకపోతే ఏం తెలియట్లేదు. అదిగోండి అంత పైకి వెళ్ళిపోయింది ఆ అటంతా కాయలు. అయితే పక్క పక్కనే పండ్ల మొక్కలు ఉండటం వల్ల కూడా నాకు కాపు తగ్గింది అనిపించిందండి ఈసారి. నెక్స్ట్ కొంచెం కేర్ తీసుకుందాం. ఇక్కడ చూసారా, ఇవి పచ్చిగా ఉన్నాయి, కలర్ రాలేదు కానీ మెత్తబడిపోయి ఉంటాయి అన్నమాట. ఈ ఈ స్టేజ్లో పక్షులు తినేస్తున్నాయండి. ఇది మెత్తబడిపోతాయి. మెత్తబడిన తర్వాత పండు రెడ్ కలర్ వస్తుంది. రెడ్ కలర్ వచ్చిన తర్వాత మెత్తబడట్లేదు, ఆ స్టేజ్లోనే మెత్తబడుతుంది అనమాట కాయ. సరే అని నేను తను మొక్క ఇచ్చిన తర్వాత నే కుండీలో నాటానండి. కుండీలో నాటిన తర్వాత విపరీతంగా పూతొచ్చి కాయలు స్టార్ట్ అయినాయి. అప్పుడు నేను ఇక ఓకే మనం సక్సెస్ అయ్యాము, పండించగలుగుతామని మడిలో నాటేశానండి. కుండీలోను వన్ ఇయర్ దాకా ఉంచాను. వన్ ఇయర్ తర్వాత నేను మడిలోకి మార్చాను. ఇక్కడికి మార్చి నేను ఒక ఐదారు నెలలు అంతే. ఈ ఐదారు నెలల్లో మంచి గ్రోత్ వచ్చింది చెట్టు. కాయలు కూడా చూశారు కదా, మీ ముందే కోస్తున్నాను ఎన్ని కాయలు. ఈ కాయలు మా బాబుకి పాపకి ఎప్పుడెప్పుడు తినిపించాలని చాలా తొందరగా ఉందండి నాకు. అలా పట్టుకోగానే ఊడొచ్చేస్తున్నాయి.
మనము పెంచి ఆ మొక్కకి నాలుగు కాయలు కాస్తే ఆ ఆనందం వర్ణించలేమండి. ప్రతి ఒక్కళ్ళకి తెలుసు అది, పెంచేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళకి. అటు సైడ్ వెనక పక్క ఉన్నాయి ఇంకా పచ్చికాయలు కూడా ఉన్నాయి అన్నమాట వాటితో పాటు. నేను ఎప్పుడు చెప్తున్నానంటాను కదా, నాలుగు పండ్ల మొక్కలు నాటి చూడండి, ఇక మీరు చెట్లు వదలరు, మీ లైఫ్ అంతా చెట్లని పెంచుతూనే ఉంటామండి అని ఎక్కువగా నేను చెప్తూ ఉంటాను. ఆ నాలుగు మొక్కలు నాటి ఆ వచ్చే ఆ పండ్లను చూస్తూ మనం కోస్తుంటే ఇంకంతకు మించి ఏం కావాలండి? హ్యాపీగా ఈ పండ్లు తింటూ ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా ఇవి కొయ్యాలి. ఇది చూసారు, ఇది ఎంత గుర్తు ఇలా ఉన్నాయి చూసారా. సగం సగం తినేసిన పండ్లని అలాగే ఉంచేసేయాలండి, కోసేయకూడదు. అవి పక్షులు తింటాయి అన్నమాట. ఆ పక్షులు తిని ఆ విత్తనాలు వేరే ప్లేసెస్లోకి వెళ్ళిపోయి కూడా ఎన్నో ప్రాంతాల్లో అవి డెవలప్ అవుతాయి. అయిగోండి విత్తనాలు చూసారా, విత్తనాలు చాలా తక్కువగానే ఉంటాయి లోపల. లావు లావు విత్తనాలు కొంచెం లావుగా ఉంటాయి. ఇదిగోండి మంచి కలరు, సైజు కూడా మంచి సైజు వచ్చింది. ఇంతకుముందు కొంచెం చిన్న సైజు వచ్చినాయి, ఇప్పుడు సైజు బాగుందండి, పెద్ద సైజు, ఎంతంత పెద్ద కాయలు కనిపిస్తున్నాయి అన్నమాట చక్కగా. అయిగోండి నేను కొంచెం పైకి ఎక్కి కొయ్యాల్సి వస్తుంది అనమాట, ఇవి హైట్లో ఉంది కాబట్టి అందుకే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. అన్ ఓ మెత్తబడిపోయింది చూసారా, చేతిలోనే నలిగిపోతున్నాయి. అదిగోండి అది తినేద్దాం. ఇదిగోండి కొంచెం సగం రెడ్ వచ్చింది కాబట్టి ఇది కొంచెం పుల్లగా ఉంది, సగం సగం రెడ్డే ఉంది ఇప్పుడు. ఇది ఇంకొంచెం నాలుగు రోజులు ఉంటే ఇక మంచి తీపి వస్తుంది. ఇదిగోండి తీయగా ఉంటుంది, పుల్ల పుల్లగా అదొక రకమైన మంచి టేస్ట్ అనిపిస్తుందండి. ఇంకా అక్కడ అయిగోండి అక్కడ దూరంగా ఉన్నాయి, అటు వెళ్ళి కొయ్యాలండి అవి. అటు వెళ్ళి కోసి కోసిన కాయలు చూపిస్తాను. ఇంకా పచ్చికాయలు ఉన్నాయి ఇవి. వీటికి కొంచెం ఈసారి ఒక బట్టన్న కట్టేసేయాలి. బట్టలు కట్టేస్తే కొంచెం కొన్ని రోజులు ఉంటాయి. ఇదిగోండి ఇంకా పచ్చికాయలు ఉన్నాయి ఇవన్నీ. ఇంకా లోపల పక్క కూడా ఉన్నాయి పచ్చికాయలు, అవన్నీ అలా వదిలేద్దాం.
చూసారా ఎన్ని కాయలు కోసాను? మన గార్డెన్లోకి ఎలా వచ్చి చేరింది, మన గార్డెన్లోకి చేరిన తర్వాత ఎంత బాగా పెరిగింది, దాని మీద ఎన్ని పక్షులు వాళ్తున్నాయి, ఎన్ని కాయలు తినేస్తున్నాయి చూసారు కదా. ఇప్పుడు ఈ కాయల కంటే డబల కాయలు తినేసినాయండి. చిన్న చిన్న పిందెలుగా ఉన్న టైంలో, తర్వాత కొంచెం పండగానే చాలా కాయలు తినేసింది. నేను వదిలేసాను చెప్పాను కదా, నాలుగు కాయలు ఉంచండి చాలు మా పాపకి బాబుకి అని అనుకున్నాను నేను మనసులో. కానీ అరవై కాయలు ఉంచినాయండి. ఇప్పుడు అవన్నీ యాభై ఐదు కాయలు, నేను ఒక ఐదు కాయలు తినేసాను కోస్తూనే ఆ టేస్ట్ చూడాలని. టోటల్ మీద ఒక అరవై కాయలు ఉంచినాయి. తర్వాత చెట్టును పచ్చికాయలు ఉన్నాయి. తర్వాత అయితే అవి డబల్ డబల్ తిన్నాయి. ఈసారి బాగా కాసినాయండి. నెక్స్ట్ ఇయర్కి ఇంకా ఎంత బాగా కాస్తాయో మనం ఊహించలేమన్నమాట. అంత బాగా మనం ఈ స్ట్రాబెర్రీ జామ పెంచుకోవచ్చు. చాలా బాగా పిల్లలు ఎంజాయ్ చేస్తారండి. పిల్లలు కానీ మనం కూడా ఆ చెట్టును అంత ఎంత కళగా ఎంత అందంగా కనిపిస్తుంది అనమాట చెట్టు. నెక్స్ట్ నేను ఇంకొకరి దగ్గర ఈ రెడ్ జామ చెట్టు చూశానండి. ఆవిడ నాకు ఫొటోస్ పెట్టారనమాట. ఎంతెంత పెద్ద కాయలు కాస్తున్నాయి, రెడ్ సేమ్ అలాగే ఉందండి కాయ, పెద్ద కాయ అనమాట. అది నాకు ఎట్లన్నా మీరు అంటుగట్టి కానీ సీడ్స్ ద్వారా మొక్క కానీ పంపించండి అని చెప్పాను. ఆవిడ తప్పకుండా పంపిస్తానండి అని చెప్పారు. ఆవిడ గనక నా దగ్గరికి వస్తే ఆ మొక్క నేను ఇంకా బాగా దాన్ని డెవలప్ చేసి సీడ్స్ ద్వారా కానీ ఆ మొక్క అంటుగట్టి కానీ దాన్ని బాగా డెవలప్ చేస్తానండి. మీరు చూసారో లేదో, పెద్ద సైజు కాయ, రెడ్ కలరు. నేను దీంతో పాటు ఫోటోలు కూడా పెడతాను. అది నా దగ్గరికి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా ఆవిడ ఎప్పుడు పంపిస్తుందని వెయిట్ చేస్తున్నాను. ఆవిడ పంపిస్తే ఆ మొక్కను బాగా డెవలప్ చేయాలండి. ఆ మొక్క నేను ఎక్కడా చూడలేదు, ఏ మిద్దె తోటల్లో కానీ బయట కానీ చూడలేదు, ఆవిడ దగ్గరే చూశాను. చూడాలి, ఆవిడ కనుక పంపిస్తే ఆ మొక్కని నేను బాగా డెవలప్ చేస్తాను. అది ఒక పది మంది దగ్గరికైనా ఆ విత్తనాలు కానీ ఆ మొక్కలు కానీ చేర్చగలుగుతాం అనమాట. అలా డెవలప్ అయ్యిద్ది. చూద్దాము, నా దగ్గరికి చేరాలి కదా, అది మెల్లగా వచ్చి చేరిద్ది. వచ్చి చేరిన తర్వాత దాన్ని డెవలప్ చేద్దాం, ఓకేనా? అదిగో అండి ఇన్ని కాయలు. ఇప్పుడు నేను ఎప్పుడెప్పుడు మా పాపకి బాబుకి ఈ కాయలు తినిపించాలి, వాళ్ళ చేతుల్లో పెట్టాలని చాలా కుతూహలంగా ఉన్నానన్నమాట. వెంటనే ఇవి తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వాలండి. ఓకేనా? Thank you.